నమస్తే, welcome to Popcorn Media Entertainment. థియేటర్లోని కొత్త లోక అనే మూవీ అయితే తెగ సందడి చేస్తుంది. అలాగే ఏంటంటే కలెక్షన్స్ పరంగా కూడా నెంబర్ వన్లోనే ఉంది. మరి అసలు ఈ కొత్త లోక స్టోరీ ఏంటి, అసలు ఈ మూవీకి సంబంధించిన విషయాల గురించి తెలియచేయడానికి మనతో పాటు ఉన్నారు senior journalist Hem Sundar sir. మరి సార్ని అడిగి ఈ కొత్త లోక సినిమాకి సంబంధించిన విశేషాలు అయితే అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ మనం చూసుకున్నట్లయితే థియేటర్స్లోని మూవీస్ చాలా తక్కువ ఉన్నాయి. ఈ తక్కువ ఉన్న సమయంలోనే మనకి కొత్త లోక అనే సినిమా రిలీజ్ అయింది. రిలీజ్ అవ్వడమే కాకుండా ఏంటంటే కలెక్షన్లో కూడా చాలా ముందుంది సార్. అసలు ఆ కొత్త లోక స్టోరీ ఏంటి, అసలు ఆ మూవీ అంత కలెక్షన్లో నెంబర్ వన్ ఉండడానికి రీజన్ ఏంటంటారు?
ఈ కొత్త లోక మూవీ ఏంటంటే ఎవరికి ఎటువంటి అంచనాలు లేవు. ఫస్ట్ ఈ సినిమా రిలీజ్ అయినప్పుడు ఈ సినిమా ఎలాంటి సినిమాను అనేది అంచనాలకు మనకు అందదు.
అవును అవును
మనకి తెలియదు కదా, మలయాళ సినిమా అయితే అక్కడ అక్కడ హిట్ అయ్యి దాన్ని అనువాదం చేసి రిలీజ్ చేశారు అనేది తెలుగులోకి.
తెలుగులోకి
కాబట్టి కొత్త లోక పేరేంటి, ఆ కొత్తగా ఉంది టైటిల్ అనుకున్నారు. సరే, నేను కూడా కొత్తగా ఏదైనా సినిమా ఉందేమో అని చెప్పి నేను కూడా కొత్త లోకకి వెళ్ళా.
మీరు వచ్చేసారు.
నాకు కూడా ఎంటీ మైండ్తో వెళ్ళాను. ఒక సినిమా అంటే పలానా హరిహర వీరమల్లు అంటే ఇలా ఉంటుందని ఒక అంచనాలు ఉంటాయి, లేకపోతే పలానా సినిమా అంటే ఇలా ఉంటుంది అని అంచనాలతో వెళ్తాం. ఈ సినిమా మీద ఎలాంటి అంచనాలు లేవు, ఎలాంటి సినిమానో తెలియదు. ఇప్పుడు మార్వెల్ సిరీస్ ఉంటుంది. మార్వెల్ సిరీస్లో మరి సూపర్ హీరోలు ఉంటారు, సూపర్ హీరోయిన్లు కూడా ఉంటారు.
అవును.
ఆ తరహాలోనే కొత్త లోకాల్లో ఒక యక్షిణి కథ ఇది.
అంటే యక్షినికి సంబంధించిన స్టోరీ.
యక్షినికి సంబంధించిన స్టోరీ అంటే సూపర్ హీరోయిన్, సూపర్ హీరో అంటాం కదా, సూపర్ హీరో కాన్సెప్టే.
అవును.
హీరోయిన్గా యక్షిణిగా హీరోయిన్ చేసింది అనమాట. ఈ సినిమా విశేషం ఏంటంటే హీరోయిన్ ఓరియంటెడ్ సినిమా. దుల్కర్ సల్మాన్ గారి నిర్మాత, మమ్ముట్టి గారి అబ్బాయి దుల్కర్ సల్మాను ఈ సినిమాని చాప్టర్ వన్ పేరుతో రిలీజ్ చేశారు.
అంటే ఇంకా చాప్టర్ టూ కూడా రాబోతుంది.
చాప్టర్ టూ, త్రీ, ఫోర్ చాలా ఉండొచ్చు, అవకాశం ఉంది. వీళ్ళు ప్రయత్నం అయితే చేశారు, అక్కడ సక్సెస్ అయింది. ఇక్కడ కూడా ఫస్ట్ హాఫ్ అయితే స్లో నెరేషన్ ఉంది, సెకండ్ హాఫ్కి వచ్చేసరికి కొత్త మలుపులు తిరిగి ఇంట్రెస్ట్ క్రియేట్ అయింది.
ఓకే సార్, ఇది స్టోరీ వచ్చేసి చాలా కొత్తగా ఉంది అన్నారు కాబట్టి అసలు ఈ కొత్త లోక యొక్క కథ ఏంటి సార్ మూవీ?
కథ ఏంటంటే ఈ చంద్ర అనే పాత్రతో ఈ కథ మొదలవుతుంది. ఎందుకంటే ఎప్పుడో జరిగిన కథ. ఇప్పుడు ఈ చంద్ర అనే పాత్ర ఏంటంటే అప్పటి నుంచి బతికే ఉంది. యంగ్ వయసు పెరిగినా కానీ, వందల సంవత్సరాలు జీవించినా కానీ మరణం లేని ఒక యక్షులు, యక్షులు, కిన్నెరలు, కింపురుషులు, గంధర్వులు అని చెప్తూ ఉంటాం కదా, అలా ఒక యక్షిని పాత్ర అన్నమాట.
ఓకే.
వయసు మారినా కానీ ఆవిడ యంగ రూపంతో ఉంటుంది. అలాంటి పాత్రని కళ్యాణి ప్రియదర్శిని పోషించింది. అమ్మాయి చాలా అద్భుతంగా చేసిందని చెప్పొచ్చు.
ఓకే.
ఎందుకంటే సూపర్ హీరో కాన్సెప్ట్ కాబట్టి ఆ పాత్రని, చంద్ర అనే పాత్ర, అలాగే సన్నీ అనే కుర్రవాడిగా అతను నార్మల్ మ్యాను.
ఓకే.
ఈ చంద్ర అనే పాత్ర సూప ఆవిడకి చాలా పవర్స్ ఉంటాయి అనేది ఎవరికి తెలియదు స్టార్టింగ్లో. ఆ తర్వాత తర్వాత మనకు అది అర్థమవుతుంది. అంటే ఆవిడ లక్ష్యం ఏమిటి, ఎందుకు అక్కడికి వచ్చింది, ఆ ఊరికి వచ్చింది, ప్రతి చోట ఇరవై ఏళ్ళకి మించి ఉండదట, అక్కడికి ఎందుకు వచ్చింది, ఆవిడ వెనకాల ఎవరెవరు ఉన్నారు, ఎంతమంది ఉన్నారు, ఇలాంటివన్నీ ఉంటాయన్నమాట. కొంతమంది చంపడం కానీ, ఆ చంపడం వెనకాల ఉన్న కారణం కారణం కానీ, అంటే యక్షిణీలు మంచి వాళ్ళు ఉంటారు, చెడ్డవాళ్ళు ఉంటారు అని చెప్పడంలో ఈవిడ మంచి మంచి పాత్ర, మంచి యక్షిణిగా చెప్పాలి.
ఓకే.
వీడి వెనక ఉన్న టీం కూడా, అంటే ఈ ఒకటి కానీ యక్షిణులు చాలామంది ఉన్నారని చెప్పడం ఉద్దేశం.
ఓకే.
ప్రధానంగా ఏంటంటే ఈ సినిమాలో ఈవిడి మీదే నడుస్తుంది సినిమా అంతా. తెలుగులో కూడా ఈ అమ్మాయి అఖిల్ సినిమాతో చేసింది. అఖిల్తో హలో అనే సినిమా ద్వారా తెలుగులో పరిచయమైన అమ్మాయి, మలయాళ అమ్మాయి కళ్యాణి ప్రియదర్శి. ఆ అమ్మాయి చాలా బాగా చేసిందని చెప్పొచ్చు. ఇక నస్లీన్ అనే అతను ఆ హీరోగా చేసిన కుర్రాడు పాత్ర. కానీ ఫస్ట్ హాఫ్ కన్నా సెకండ్ హాఫ్ అయితే ఇంట్రెస్ట్గా ఉంది. సినిమా అయితే హిట్ సినిమానే. తెలుగు వాళ్ళు కూడా ఇప్పుడు చూస్తున్నారు. ఎందుకంటే ఆల్టర్నేటివ్ సినిమా లేకపోవటం, ఉన్న సినిమాలు ఏమో సరిగ్గా లేకపోవడంతో ప్రత్యామ్నాయంగా ఎంచుకున్నప్పుడు కొత్త లోక అనేది ఒక బెస్ట్ ఆప్షన్గా వెళ్ళిపోయి చూస్తున్నారు.
ఓకే.
మనం ఎంటీ మైండ్తో చూస్తాం కాబట్టి మనకు చూడంగానే ఇది కొత్తగా థ్రిల్లింగ్ అనిపిస్తుంది. యక్షిని కథాంశం కాబట్టి కొద్దిగా థ్రిల్లింగ్ అయితే అనిపిస్తుంది. ఇంకో విశేషం ఏంటంటే దీంట్లో మనకి దుల్కర్ సల్మాన్ సినిమా నిర్మాతగా చెప్పాం కాబట్టి లాస్ట్ దుల్కర్ సల్మాన్ కనిపిస్తాడు, టోవినో థామస్ కనిపిస్తాడు, ఒక సన్నివేశం సౌబిన్ సాహిర్ కనిపిస్తాడు. వీళ్ళందరూ ఒక చిన్న చిన్న ఇట్లా వచ్చి మెరిసిపోయే పాత్రలే.
అంటే క్లైమాక్స్‌లో
అయితే ఆ క్లైమాక్స్లో ఇలా సౌబిన్ సాహిర్ పాత్ర పెద్దగా మనకు కనిపించదు, ఒక చోట కనిపిస్తాడు కానీ మరి ఎడిటింగ్లో కట్ చేశారో లేదో తెలియదు. కానీ కాకపోతే chapter two, chapter three, chapter ఫోర్లో వీళ్ళెవరో ఏంటి టోనీ థామస్ గురించి సపరేట్గా ఒక సినిమా ఉండొచ్చు.
ఇంకో చాప్టర్ టూలో.
ఇప్పుడు మార్వెల్ సిరీస్ లాగానే ఇప్పుడు లోకేష్ కనగరాజు ఎల్సీయూని ఫార్మాట్ చేస్తున్నారు కాబట్టి ఈ దుల్కర్ సల్మాన్ సిరీస్ లాగా అనుకోవచ్చు మనకి.
ఓకే.
అదమ్మా దుల్కర్ సల్మాన్ పాత్ర కూడా యక్షిన్ తరహా పాత్రే, సూపర్ హీరో కాన్సెప్టే.
సో, ఇలా ఉంటుందన్నమాట.
రేపొద్దున టోవినో థామస్ కూడా అలాంటి పాత్రలో కనిపిస్తాడు, సౌబిన్ సాహిర్ కూడా అలాంటి ముందు ముందు ఆ చాప్టర్ల సిరీస్లు వచ్చేటంలో ఇద్దరు ఉండొచ్చు, ముగ్గురు ఉండొచ్చు కూడా. బహుశా ఆ కాన్సెప్ట్తోనే దుల్కర్ సల్మాన్ ఈ సినిమా చేసినట్టుగా మనం భావించవచ్చు.
ఓకే. సరే అసలు ఈ మూవీ డైరెక్టర్ ఎవరు సార్?
డొమినిక్ అరుణ్ అని చెప్పి అతను మన మలయాళ దర్శకులే కాబట్టి, కాకపోతే కథ నచ్చి నేను అనుకోవడం ఒక బెస్ట్ అటెంప్ట్. మలయాళం వాళ్ళు ఈ తరహా సినిమాలు చేయరు సాధారణంగా.
ఓకే.
అంటే ఇట్లాంటి సూపర్ హీరో కాన్సెప్ట్లు, విఎఫ్ఎక్స్ ఎక్కువ వర్క్ ఉన్నాయి వాళ్ళు తక్కువ చేస్తూ ఉంటారు. వాళ్ళ సినిమాలు ఎప్పుడూ లో బడ్జెట్లో ఉంటే, క్రైమ్ మిస్టరీలు ఉంటాయి, క్రైమ్ థ్రిల్లర్ సింపుల్గా ఉంటే క్రైమ్ థ్రిల్లర్, మర్డర్ మిస్టరీలు ఇలాంటి వాటికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు.
సింపుల్‌గా అయిపోతాయి.
అలాంటిది కొత్త లోక అనే కాన్సెప్ట్ నచ్చి దుల్కర్ సల్మాన్ నిర్మాతగా మారి చేయటం, అక్కడ హిట్ అవటం, ఇప్పుడు ఇక్కడ కూడా మౌత్ టాకు స్ప్రెడ్ అవుతుంది సినిమాకి.
అవును.
అది సినిమా అయితే చూడొచ్చు.
ఆ! మీరు ఆల్రెడీ చెప్పారు ఇప్పుడే. సో, ఎక్కువ మలయాళీ వాళ్ళు ఏంటంటే జీఎఫ్ఎక్స్ వర్క్ అనేది కొంచెం తక్కువగా ఉండడానికి చూస్తారు అని చెప్పేసి. మరి ఈ మూవీలో ఎలా ఉందంటారు సార్ గ్రాఫిక్స్ వర్క్?
గ్రాఫిక్స్ కూడా బాగున్నాయి. ముఖ్యంగా గ్రాఫిక్ స్క్రీన్ ప్లే కానీ, కథనం కానీ, అంటే యక్షిన్గా అసలు యక్షిని గురించి ఎవరు తెలియ ఏం తెలియని వాళ్ళు కూడా ఓ యక్షిన్ అంటే ఎలా ఉంటారా అనుకోవడం, ఆవిడ ఆవిడ ఎప్పుడో కళింగుల కాలం నుంచి ఆవిడ చిన్న పాపగా ఉన్నప్పుడు ఆవిడ విశ్వరూపం చూపించడం, ఆ కథ చెప్పిన విధానం నెరేషన్ కానీ, ఇంటర్వెల్ బ్యాంగ్ ఆ చిన్న పాపగా అప్పుడు జరిగిన స్టోరీని ఇప్పుడు జరిగిన లింకప్ చేసుకుంటూ చెప్పడం కానీ, ఇవన్నీ డైరెక్టర్ కూడా బాగా చేశాడమ్మా.
Okay. Okay. First half, second half ఎక్కడ మనకి స్లో ఏమి అనిపించలేదు?
అంటే ఫస్ట్ హాఫ్లో ఇంట్రెస్టింగ్గానే ఉంటుంది, సెకండ్ హాఫ్ ఏంటంటే కొద్దిగా మలుపులు ఎక్కువ ఉండటం వల్ల కొద్దిగా ఇంకా మనకి ఇంట్రెస్ట్ క్రియేట్ అవుతుంది, ట్విస్టులు ఎక్కువ ఉంటాయి.
అదే ట్విస్ట్‌లు ఎక్కువున్నాయి.
అట్లా ఆ కథని ఏం జరుగుతుందని ఒక క్యూరియాసిటీ పెంచడంలో కానీ, డబ్బింగ్ సినిమాలు సాధారణంగా మనం యాక్సెప్ట్ చెయ్యం, తక్కువ చూస్తాం. అలాంటిది మలయాళ సినిమాలంటే ఒక క్రేజ్ ఉంది.
ఆ! మలయాళం మూవీస్ అంటే డెఫినెట్‌లీ చూస్తాం.
ఆ క్రేజ్ వల్ల ఈ మలయాళ సినిమాలకి ఈ మధ్యన ఫ్యాన్స్ అయిపోయారు అందరూ.
అవును.
అందులో భాగంగానే కొత్తలోక మలయాళ సినిమా కావటము, కథ కొత్తగా ఉండటము, దానివల్ల ఈ సినిమాకి జనం బాగానే వెళ్తున్నారు.
ఓకే. ఆహ్, ఓవరాల్‌గా ఏంటంటే సార్, ఈ మూవీ మొత్తంలోని బ్యాక్‌గ్రౌండ్ స్కోర్ అనేది ఎలా ఉందంటారు సార్?
బ్యాక్గ్రౌండ్ స్కోర్ కానీ, అంటే వీటికి పాటలకి వాటికి అవకాశం ఉండే సినిమా కాదు.
హ్మ్.
థ్రిల్లింగ్ ఎక్స్పీరియన్సెస్ ఎక్కువ ఉంటాయి దీంట్లో. అది ఆ అమ్మాయి సూపర్ హీరోగా మారిన సందర్భాలు కానీ ఇవన్నీ కూడా కొద్దిగా థ్రిల్లింగ్గా అనిపిస్తూ ఉంటాయి.
హ్మ్.
క్లైమాక్స్ సన్నివేశాలు, క్లైమాక్స్ అయితే హైలైట్గా చెప్పొచ్చు.
సార్, మరి ఈ మూవీకి మీరు ఇచ్చే రేటింగ్ ఎంత సార్?
నేనైతే ఫైవ్కి త్రీ ఇస్తానమ్మా, త్రీ ఇవ్వచ్చు.
ఓకే. ఓకే సార్. ఆహ్, 'Kotha Lokah movie అనేది ఏ విధంగా ఉందో మాకు తెలియజేశారు. నమస్కారం సార్.
నమస్తే.